Pakistani influencer Alshiba Khalid, ఈమె యూకే బేస్డ్ ఇన్ఫ్లుయెన్సర్, చాలా మంది ఫాలోయర్స్ ఈమెకి సోషల్ మీడియాలో ఉన్నారు. U K based Pakistani influencer Alshiba Khalid తోటి టైఅప్ పెట్టుకోవడంతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ పెద్ద ఎత్తున మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. రీసెంట్గా జరిగినటువంటి ఫెస్టివల్ సీజన్లో, అంటే దసరా, దీపావళి, ధన్తేరస్ అంటారు కదా, ఈ దీపావళి సేల్స్కి ఈ gold and diamond sales thirty to forty percent కొనుగోళ్లు పడిపోయినాయి. ఇది ట్రేడ్ సోర్సెస్ నుంచి వస్తున్నటువంటి సమాచారము, మీడియా రిపోర్ట్స్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఏది కారణం ఏంటంటే పాకిస్తానీ ఇన్ఫ్లుయెన్సర్తో ఎందుకు టైఅప్ అయ్యారు అంటే మన భారతదేశంలో మోడల్స్ లేరా, మన భారతదేశంలో యాక్టర్స్ లేరా, ఇన్ఫ్లుయెన్సర్ లేరా, మన దేశంలో ఎవరో దొరకనట్టు పాకిస్తానీ ఇన్ఫ్లుయెన్సర్తో ఎందుకు టైఅప్ పెట్టుకున్నారు అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున boycott Malabar gold and diamond అంటూ కొంతమంది ప్రచారం చేశారు. దీంతో ఇది ఈ ఫెస్టివ్ సీజన్లో ఈ యొక్క గోల్డ్ అండ్ డైమండ్ సేల్స్, ఈ కంపెనీ యొక్క sales thirty to forty percent పడిపోయినట్టుగా trade sources చెబుతున్నాయి, అలాగే మీడియా రిపోర్ట్స్ కూడా చెబుతున్నాయి. ఇంతకీ ఎందుకంత కోపం ఈ Alshiba Khalid? Alshiba Khalid Pakistan దేశానికి చెందినటువంటి ఒక ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే కాదు, ఆమె గతంలో చేసినటువంటి పనులన్నీ కూడా ఈ కోపానికి, ఆగ్రహానికి కారణమైంది. ఆ కోపం, ఆగ్రహం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ కంపెనీపై పడింది. అఫ్ కోర్స్ కంపెనీ వివరణ కూడా ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఆమె బ్యాక్గ్రౌండ్ మాకు తెలియదు, ఆమె గతంలో ఏం మాట్లాడారు, ఆమె ఎలాంటి సోషల్ మీడియా పోస్టులు పెట్టారో మాకు తెలియదు అని చెప్పి company owner, founder M P Ahmed social మీడియాలో పోస్టులు వాటన్నింటిని కూడా తొలగించడానికి కోర్టు కూడా అప్రోచ్ అవడం జరిగింది. కొన్ని కొన్ని కోర్టు ఆదేశాలతో కొన్ని సోషల్ మీడియా పోస్టుల్ని తొలగించడం కూడా జరిగింది. అంటే కంపెనీ యొక్క రెప్యుటేషన్కి భంగం కలుగుతోందంటూ ఈ company owner M P Ahmed court మెట్లెక్కాడు. దాంతో కొన్ని సోషల్ మీడియా పోస్టులు తొలగించడం కూడా జరిగింది. కానీ పోస్టుల్ని తొలగించినంత మాత్రాన రెప్యుటేషన్ మళ్ళీ వెంటనే వచ్చేది. సహజంగానే ఆ ఇంపాక్ట్ కొంతకాలం ఉంటుంది. ఆ ఇంపాక్ట్ అనేది ఈ దసరా అండ్ దీపావళి సేల్స్కి ఆ కంపెనీ పైన పడింది. Thirty to forty percent sales పడ్డాయని చెప్పి ట్రేడ్ సోర్సెస్ చెబుతూ ఉన్నాయి. సరే, coming to this U K based Pakistani influencer, ఈమె పైన ఎందుకంత భారతీయులకి కోపం అంటే కనుక గతంలో చాలా సందర్భాల్లో ఈమె సోషల్ మీడియాలో చేసినటువంటి పోస్టులు దానికి కారణం. ఒక రెండు మూడు పోస్టుల గురించి నేను చెప్తాను ఆమెపై ఎందుకంత కోపం అంటే. Alshiba Khalid ఈమె మే రెండు వేల ఇరవై ఐదులో, అంటే ఈ సంవత్సరం మేలో ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఆమె పెట్టినటువంటి పోస్ట్ చాలా మందికి కోపాన్ని తెప్పించింది. కారణం ఏంటంటే, కొంచెం నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం చేసినటువంటి దాడి అంటే మన సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి పిఓజేకేలో ఉన్నటువంటి తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపుల్ని మనము ధ్వంసం చేశాం. ఈ చర్యని ఆమె పిరికి బంద చర్య, ఇది పిరికి బంద చర్య, అర్ధరాత్రి పూట అందరూ పడుకున్నప్పుడు వచ్చి కొట్టారు. ఇది చాలా మంది సామాన్య ప్రజలను కూడా చంపేశారు. మసీద్ దగ్గర ఉన్నటువంటి కొంతమంది సామాన్య ప్రజలు కూడా చనిపోయారు. దీన్ని విజయం అని మీరు అనుకుంటారా? అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పి భారతదేశం చెప్పుకుంటూ ఉంటుంది, మరి ఇంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీ ఇలాగే చేస్తుందా? అది హిపోక్రసీ కాదా అని భారతదేశాన్ని క్వశ్చన్ చేస్తూ, భారత సైన్యాన్ని కూడా తిడుతూ, భారత మిలిటరీని తిడుతూ ఆమె ఇన్స్టాగ్రామ్లోనో ఎక్స్లోనో పోస్ట్ పెట్టింది. అది పెద్ద వైరల్ అయింది. చాలామంది ఆమెని మన ఇండియన్స్ తిడుతూ పోస్టులు పెట్టారు. అండ్ ఆమె అక్కడతో వదిలేదు, ఏదో ఒక్కసారి పెట్టిందంటే ఏదో యాదృచ్ఛికంగా పెట్టింది అనుకోవచ్చు. రిపీటెడ్ పోస్టులు ఆమె భారత్కి వ్యతిరేకంగా మన ఇండియన్ ఆర్మీని తిడుతూనో లేకపోతే పిరికి బందులను తిడుతూనో రకరకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. మరొక పోస్ట్ గురించి చెప్తాను. సిక్స్టీ పర్సెంట్ నా ఫాలోయర్స్ అందరూ కూడా సోషల్ మీడియాలో భారత్ నుంచే ఉన్నారు. బట్ అయినప్పటికీ కూడా I don't care, నాకు ఫాలోవర్స్ తగ్గిపోయినా పర్వాలేదు కానీ I care about my country, అంటే Pakistan. Okay, I stand with Pakistan. ఎవరైతే సైలెంట్గా ఉన్నారో, అంటే పాకిస్తాన్ బేస్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే సైలెంట్గా ఉన్నారో నాలాగా బయటకు వచ్చి మాట్లాడండి, పాకిస్తాన్కి అండగా నిలవండి అంటూ ఆమె మరొక పోస్ట్ పెట్టారు. దీంతో మన భారతీయుల ఆగ్రహం మరింత ఎక్కువైంది. అండ్ మరొక పోస్ట్ అక్కడితో ఆమె వదిలేయలేదు, మరొక పోస్ట్ కూడా పెట్టారు. అదేంటంటే షేమ్ ఆన్ you. ఆమె ఒక ఫోటో పెడుతూ పాకిస్తాన్ జెండా దగ్గర పక్కనే ఆమె నిల్చుంటూ షేమ్ ఆన్ you India అని పెడుతూ, killing the innocent is not strength, అంటే అమాయకులైనటువంటి ప్రజల్ని చంపడం అనేది అది బలం అనిపించుకోదు. అంటే మన సైన్యం చాలా క్లియర్గా చెప్పింది, అర్ధరాత్రి పూట నైట్ టైం ఎందుకు దాడులు చేశామంటే సివిలియన్స్కి వీలైనంత తక్కువ ప్రిసైజ్ అటాక్స్ మాత్రమే మేము చేశాం, సామాన్యుల్ని టార్గెట్ చేయాలని అనుకోలేదు, కేవలం ఆ టెర్రరిస్ట్ క్యాంపులను మాత్రం ఆ మాత్రమే ధ్వంసం చేశాం, అవి కూడా కొన్నింటిని మాత్రమే, తొమ్మిది నుంచి పదో పదకొండు సుమారుగా సబ్జెక్టు కరెక్షన్, వాటి మీద మాత్రమే మేము దాడి చేసాం, పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు మా టార్గెట్ కాదు అని చెప్పి మన సైన్యం చాలా స్పష్టంగా చెప్పింది. ఖురేషి కానీ వ్యోమికా సింగ్ కానీ తర్వాత చాలా మంది మిలిటరీ అధికారులు కూడా చెప్పారు. ఎందుకంటే పాకిస్తాన్తో పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలతో మా యుద్ధం కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలతో మేము యుద్ధం చేస్తున్నాం, వాళ్ళు చేసినటువంటి చర్యలను ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పెహల్గాం దాడిలో మనందరికీ తెలుసు, ఇరవై ఏడు మంది అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలను బలిగొన్నారు. దేశవ్యాప్తంగా చాలా పెద్ద సంచలనం సృష్టించింది. మతం అడిగి మరి ఆ ప్యాంట్లు విప్పదీసి మరి మతం అడిగి మరి కూడా వాళ్ళని షూట్ చేసి చంపేశారు. వెళ్ళి మీ మోదీకి చెప్పుకున్నట్టు వాళ్ళు ఒక వార్నింగ్ కూడా ఇచ్చి వెళ్ళిపోయారు. అది ఒక ఎమోషన్ జనరేట్ చేసింది. మామూలుగానే పాకిస్తాన్ అంటే భారతీయులు చాలా మందికి కోపం ఉంటుంది, అలాగే అటు సైడ్ కూడా అలాగే ఉంటుంది. కానీ పహల్గాం దాడి తర్వాత ఈ ఆగ్రహం, ఈ కోపం మరింత ఎక్కువైంది. దాంతో ఈమె పెట్టినటువంటి పోస్టులు, ఈ అల్షిబా ఖాలిద్ పెట్టినటువంటి పోస్టులు మరింత కోపాన్ని రగిల్చాయి.
మా ప్రాణాలని తీసేసి, అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలు తీసేసి మీరు మళ్ళీ మాకే వార్నింగ్ ఇస్తారంటూ ఒక మరింత ఆగ్రహావేశాలు భారతీయులు కలిగించాయి. సో అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ని ఇక్కడ యూకేలో బర్మింగ్హామ్లో ఒక కొత్త షోరూమ్ లాంచ్ చేసిన సందర్భంగా ఈ Malabar Gold and Diamond Company ఆమెను ఇన్వైట్ చేయడము, ఆమెతో కొన్ని కొలాబరేషన్స్ ఏవో ఉంటాయి కదా మోడల్స్తో తమ ఉత్పత్తుల్ని ప్రచారం చేసుకోవడానికి యూకేలో కాబట్టి ఈమె U K based influencer but Pakistan origin, ఆమెను తీసుకోవడం అనేది ఈ కోపం అంతా కూడా ఈ కంపెనీ పైన పడింది. దాంతో ఆ కంపెనీ ఎండి ఫౌండర్ వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇది మిస్కమ్యూనికేషన్ వల్ల జరిగింది, ఆమె బ్యాక్గ్రౌండ్, ఆమె చేసినటువంటి కామెంట్స్ మాకు కంపెనీకి తెలియదు, ఇక ముందు ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పి నష్ట నివారణ చర్యలకు దిగింది. సో ఇది ఈ అల్షిబా ఖాలిద్ బ్యాక్గ్రౌండ్. ఇలాంటిదే గతంలో కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ కంపెనీకి ఏ కంపెనీకైనా రెప్యుటేషన్ చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఎండోర్స్మెంట్స్కి తీసుకునేటప్పుడు ఒక కల్చరల్ అండ్ ఎమోషనల్ కాంటెక్స్ట్ అనేది చాలా చాలా ముఖ్యం. అదే మన దేశంలో వాళ్ళని తీసుకోవచ్చు కదా, ఎందుకు పాకిస్తాన్ నుంచి తీసుకోవాలి? ఎంత యూకే బేస్డ్ షోరూమ్ అయినా కూడా బ్రాండ్ అనేది మనది కదా, కేరళ బేస్డ్ బ్రాండ్ కదా, ఎందుకు మన దగ్గర ఆర్టిస్టులు లేరా, మోడల్స్ లేరా అనేది జనరల్గానే సామాన్యుల్లో ఒక క్వశ్చన్ వస్తుంది. అందులో ఒక ఎమోషన్ ఉన్నప్పుడు, ఒక భావోద్వేగం ఉన్నప్పుడు. గతంలో మీరు మీకు గుర్తుండే ఉంటుంది, బాలీవుడ్లో చాలా సినిమాలు వచ్చాయి. బాలీవుడ్ సినిమాల్లో పాకిస్తాన్ యాక్టర్లని తీసుకొచ్చి ఇక్కడ నటింపు చేయడం అనేది చాలాసార్లు జరిగింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో తగ్గింది, కానీ గతంలో చాలాసార్లు రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ ప్రాంతంలో చాలా బాలీవుడ్ సినిమాలలో పాకిస్తానీ యాక్టర్లు, నటులు, నటీనటులు కూడా నటించారు. ఓకే, క్విక్గా చెప్తాను. మేల్ యాక్టర్స్కి సంబంధించి ఫవాద్ ఖాన్, ఇతను రెండు మూడు సినిమాల్లో నటించాడు. అలీ జఫర్, ఇమ్రాన్ అబ్బాస్, ఆతిఫ్ అస్లాం సింగర్, ఇతను యాక్టర్ కాదు ఆతిఫ్ అస్లాం, అండ్ జావేద్ షేక్ ఓం శాంతి ఓంలో షారుఖ్ ఖాన్తో నటించాడు. అండ్ ఫిమేల్ యాక్టర్స్ విషయానికి వస్తే మహీరా ఖాన్ రాయిస్ సినిమాలో షారుఖ్ ఖాన్కి ఆపోజిట్గా చేసింది, ఆమె చాలా ఇంపార్టెంట్ రోల్ చేసింది. ఇప్పుడు రెండు వేల పదిహేడులో రిలీజ్ అయింది. అండ్ సజల్ అలీ, సబా కమర్ అండ్ మాలిక్, ఇంకొక మీషా షఫీ, వీళ్ళందరూ కూడా ఫిమేల్ యాక్టర్స్. దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఫిమేల్ యాక్టర్స్, ఒక నలుగురు ఐదుగురు మేల్ యాక్టర్స్ కూడా మన బాలీవుడ్ సినిమాల్లో పాకిస్తాన్ యాక్టర్లు నటించారు. అప్పుడు కూడా ఇదే క్వశ్చన్ వచ్చింది. చాలా మంది మీడియా రిపోర్టర్లు అడిగినటువంటి క్వశ్చన్స్ కి సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, బాబు we are actors, we are not, they are actors not terrorist. వాళ్ళు కేవలం నటులు మాత్రమే, ఉగ్రవాదులు కాదు. వాళ్ళని ఉగ్రవాదులతో పోల్చి చూడకండి, ఎందుకంటే ఆర్ట్స్ have no boundaries. కళలకు కళాకారులకు సరిహద్దులు అనేవి ఉండవు కాబట్టి మనం వెళ్ళి అక్కడ యాక్ట్ చేయొచ్చు, వాళ్ళు వచ్చి మన దగ్గర యాక్ట్ చేయొచ్చు అంటూ చాలా బ్రాడ్గా ఒక దానికి ఒక కాంటెక్స్లో మాట్లాడే ప్రయత్నం సల్మాన్ ఖాన్ చేశాడు. గతంలో షారుఖ్ ఖాన్ కూడా ఇదే విధంగా మాట్లాడినట్టుగా ఉన్నాడు. బట్ దీన్ని కూడా చాలా మంది తప్పు పెట్టారు. మీరు వెళ్ళి అక్కడ పాకిస్తాన్ సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారా, మరి పాకిస్తాన్ యాక్టర్లను మన దగ్గర ఎందుకు పెట్టుకోవాలి, మన దగ్గర యాక్టర్స్ లేరా? దీనికి రెండు వైపులా ఉంటాయి, నానానికి బొమ్మ బొరుసు అన్నట్టుగా.
ఒకటి కళలకు, కళాకారులకు, క్రీడలకు, రాజకీయాలకు ముడిపెట్టకూడదు, సంబంధాలు ఎందుకు ఉండాలి అనుకునేటప్పుడు, మరి అలాంటప్పుడు బీసీసీఐ కూడా క్రీడా సంబంధాలను న్యూట్రల్ వెన్యూస్లో మాత్రమే పాకిస్తాన్తో ఆడుతుంది, ఎక్కడ కూడా పాకిస్తాన్లో మనం వెళ్ళి ఆడమని చాలా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాం. కాబట్టి కొన్నిసార్లు అబవ్ ఆల్, అన్నిటికీ మించి క్రీడలు, వ్యాపారం, సినిమాలు, ఎంటర్టైన్మెంట్ వీటన్నిటికీ మించి ఒకటి ఉంటుంది. అదేంటంటే పేట్రియాటిజం, దేశభక్తి. భారత్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి శక్తులు కానీ దేశాలు కానీ తప్పకుండా ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు, ఒక వైఖరి తీసుకున్నప్పుడు దానికి కట్టుబడి మిగతా వాళ్ళందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. సూర్యకుమార్ యాదవ్ రీసెంట్గా పోస్ట్ మ్యాచ్ ఒక ఆసియా కప్ సందర్భంగా అదే చెప్పాడు. ఈ యొక్క విజయాన్ని పహల్గామ్ దాడిలో చనిపోయినటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులకు అంకితం ఇస్తున్నాం, అలాగే సోల్జర్స్ కూడా డెడికేట్ చేస్తున్నాం అని చెప్పి చెప్పాడు. బట్ నిజానికి క్రీడా మైదానంలో అది చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అతను చెప్పాడు. ఎందుకంటే అక్కడ అబవ్ ఆల్ చెప్పాను కదా, దేశభక్తిని అతను ప్రదర్శించుకున్నాడు. ఐసీసీ అతని పైన డిమెరిట్ పాయింట్స్ ఇచ్చింది, బట్ అదేం పెద్ద విషయం కాదు. ఎందుకంటే నేషన్ ఫస్ట్ అనేటువంటి ఒక లైన్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా సెకండరీ అయిపోతాయి. సో ఆ కాంటెక్స్ట్లో మనం చూసినప్పుడు ఎందుకు మనం వాళ్ళతో నటింప బాలీవుడ్కి పాకిస్తాన్ యాక్టర్లను తెచ్చుకోకపోతే ఏమవుతుంది? మన దగ్గర యాస్పైరింగ్ యాక్టర్స్ చాలా మంది ఉన్నారు కదా, మోడల్స్ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని వాళ్ళకి అవకాశాలు ఇవ్వచ్చు కదా. అది బాలీవుడ్ సినిమాలైనా లేకపోతే ఏ టాలీవుడ్ అయినా ఏదైనా కానీ అక్కడి నుంచి ఇంత ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పుడు మనం చేయి చేయి కలిపి బాయి బాయి అనడము కరెక్ట్ కాదు అనేది చాలా మంది కోట్లాది మంది ప్రజల అభిప్రాయం. ఇప్పుడు same Malabar gold and diamond విషయంలో కూడా అదే జరిగింది. చాలా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో భారత్కి వ్యతిరేకంగా, భారత సైన్యానికి వ్యతిరేకంగా కామెంట్లు చేసినటువంటి ఈ అల్షిబా ఖాలిద్ని తమ బ్రాండ్కి ఒక అంబాసిడర్గా పెట్టుకోవడం అనేది చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆగ్రహానికి కారణమైంది. అందుకే చాలా మంది ఆ కంపెనీని బాయ్కట్ చేయండి, సింప పాకిస్తాన్ సింపతైజర్ అని రకరకాలుగా పోస్టులు పెట్టారు. కొంత ఎగ్జాజరేషన్ అనిపించినా కూడా ఆ కంపెనీకి జరగాల్సిన డ్యామేజ్ జరిగింది. దానికి నష్ట నివారణ చర్యలు, ఒక స్టేట్మెంట్ ఇవ్వడము, కోర్టులకి ఎక్కడం, ఇదంతా కూడా తర్వాత జరిగింది. సో ఇది ఒక కేస్ స్టడీ లాగా ఉంటుంది. డెఫినెట్గా ఫ్యూచర్లో ఏ కంపెనీ అయినా ఎండార్స్మెంట్స్కి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ మన దేశానికి చెందినటువంటి నటీనటులో లేకపోతే మోడల్స్ ఎవరినైనా తీసుకుంటే బాగుంటుంది అనేది బహుశా ఈ కేస్ స్టడీని చూసి మరిన్ని కంపెనీలకు ఇది ఒక ఉదాహరణగా బహుశా చెప్పుకోవచ్చు. మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ చేసినటువంటి పనిని మీరు సమర్థిస్తున్నారా? తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్లో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.